Hi friends, welcome to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ హల్వా బూరెలు. హల్వా బూరెలకి కావాల్సిన పదార్థాలు: వన్ అండ్ హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి one K G sugar, one litre పాలు పోసుకుని మూడు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పాలు అనేది పలచగా ఉన్నా పర్వాలేదు, మరీ అంత చిక్కగా అవసరం లేదు. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకోకపోతే ఉండలు కట్టేస్తాయి. దగ్గరికి వచ్చే వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి five to six tablespoons ghee అనేది వేసుకోవాలి. గీ ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది హల్వాకి. గీ వేసుకున్నాక మరొకసారి అంతా కలుపుకు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాల్స్ చేసుకోవడానికి ఆ హల్వా అనేది మన చేతికి స్టిక్ అవ్వకుండా చేతిలోకి కొంచెం గీ వేసుకుని ఇలా బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా హల్వా అంతా బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం వేరొక బాండి స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని సిక్స్ టు సెవెన్ బాల్స్ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అది విడిపోతుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాతనే గెరిటె పెట్టి తిప్పాలి. అప్పుడు దాకా టర్న్ చేయకూడదు వాటిని. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే హల్వా బూరెలు మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో.